విశ్వాసానికి సాదృశ్యమైన మాట ఏంటి? నమ్మకం. నమ్మకాన్ని కాపాడుకోవాలి. ఎప్పుడు అని అంటే మంచి పోరాటం నీలో ఉంటే విశ్వాసాన్ని ఖచ్చితంగా నువ్వు కాపాడుకుంటావు. దేవుని యందున్న ఆ విశ్వాసాన్ని పోగొట్టుకోబాకు. మొదట ప్రభువు దగ్గరికి ఏ విశ్వాసముతో అయితే వచ్చావో కడ వరకు ఆ విశ్వాసాన్ని నువ్వేం చేయాలి? కాపాడుకోవాలి. కడ వరకు కాపాడుకోవాలి దాన్ని. కొంతమంది దాన్ని పోగొట్టుకుంటున్నారు. ఇందాక మా మా బావగారు చెప్పారు, క్రైస్తవులు కూడా ఉండి కూడా కాపాడుకోలేకపోతున్నారు, పోగొట్టుకుంటున్నారు. కాబట్టి కాపాడుకోవాలి విశ్వాసాన్ని. మొదట నువ్వు విశ్వసించే వచ్చావు దేవుని దగ్గరికి, నమ్మి వచ్చావు. ఇప్పుడు నీ పరుగు మొదలైంది. ఈ పరుగు ఎలా ఉండాలంటే తుద ముట్టించేంత వరకు కూడా మంచి పోరాటము పోరాడాలి.